అమాయకులపై నిందలు వేయడం కాదు, రాజకీయ నేతలపై వేలెత్తి చూపించండి దమ్ముంటే అంటూ పల్లవి ప్రశాంత్ కోసం రియాక్ట్ అవుతూ వచ్చేసిన శివాజీ. హౌస్లో పల్లవి ప్రశాంత్ అడుగుపెట్టినప్పుడు శివాజీ తనకి ఎంతో ఆదర్శంగా నిలిచారు, అలానే ఆదరిస్తూ వచ్చారు. అమర్దీప్ సీరియల్ బ్యాచ్ నుండి కాపాడుతూ కనిపించారని చెప్పుకోవచ్చు. ఈరోజు శివాజీ లేకపోతే పల్లవి ప్రశాంత్ లేడు బిగ్ బాస్ హౌస్లో. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చి శివాజీ నుండి వేరయ్యాడో లేదో అప్పుడే పల్లవి ప్రశాంత్పై రాజకీయ నేతలైతే అటాక్కి దిగిపోయారని చెప్పుకోవచ్చు. ఇక పోలీస్ పై విపరీతమైన కేసుల్ని పల్లవి ప్రశాంత్పై నమోదు చేస్తూ వచ్చేశారు. ఇక పోలీస్ కస్టడీకి రావాలని, రాకపోతే చితక బాదుతామంటూ కూడా నోటీస్ బోర్డులు పంపిస్తూ వచ్చేశారు. ఇలా పల్లవి ప్రశాంత్పై అటాక్ చేయడంతో పల్లవి ప్రశాంత్ అయితే చాలా దద్దరిల్లిపోయారు. ఆఖరికి ఒక వీడియోని కూడా రిలీజ్ చేస్తూ, అన్నా నేనేం తప్పు చేశాను, నేనేం నేరం చేశాను, హౌస్ నుండి అందరిలానే సెలబ్రిటీస్ లానే నేను బయటికి వచ్చాను, కాకపోతే నా కోసం అంతమంది ప్రజలు వచ్చినప్పుడు నేను వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాను అంటే మీరే కదా నాతో చాలా రూడ్గా మాట్లాడారు, అప్పుడే కదా నేను వీడియో తీస్తాను అంటూ అరవడం జరిగింది. మరి మీరు చేసింది ఎందుకన్నా కనిపించడం లేదు, అంతమంది పోలీసులు ఉన్నారు ప్రజల్ని ఆపడానికి కదా, వాళ్ళని నేను ఎలా ఆపగలను అంటూ పల్లవి ప్రశాంత్ అయితే రియాక్ట్ అవుతూ వచ్చేశారు. ఇక ఇదే విషయం పైన శివాజీ సైతం స్పందిస్తూ కనిపించేశారు. ఇంతలా ప్రవర్తించిన వాళ్ళపై ఘాటుగా స్పందించాల్సింది పోయి ఏమీ తెలియని అమాయకుడి పైన ఇటువంటి నేరాలు మోపితే ఆడేం చేస్తాడు, ఆయన వేలెత్తి చూపించండి రాజకీయ నేతలపై, అంతేగాని అమాయకులను ఇరికించడం కాదు అంటూ ఘాటుగానే స్పందించడం జరిగింది ప్రశాంత్కి మద్దతు పలుకుతూ.